గాయస్ చూడండి, విజయవాడలోకి ఎంటర్ అయ్యేటప్పుడు కృష్ణా నది అని వస్తుంది కదా గాయస్, అదే ఇది. ఒకసారి చూడండి. ఇప్పుడు మెయిన్గా ఎక్కడికి వెళ్తున్నా అంటే నేనైతే అరకుకి వెళ్తున్నా గాయస్. ఎందుకంటే అరకులో వచ్చేసి జనవరి 31 నుంచి ఫిబ్రవరి 3 దాకేమో చలి ఉత్సవాలు అని చెప్పి ఒక జాతరలా జరుగుతుంది గాయస్. అక్కడికైతే వెళ్తున్నా. నేను లాస్ట్ 2017లో అనుకున్నా కానీ అది ఇప్పుడు పోలేదు, ఎందుకంటే అప్పుడు చిన్నగా ఉన్నా కదా. సో ఎప్పుడైతే ఫైనల్గా అయితే వెళ్తున్నా గాయస్. ఇప్పుడు వెళ్ళడానికి కూడా మా అమ్మల్ని నాన్నకు తిప్పలు పడి ఒప్పించుకున్నా. ఫైనల్గా అయితే వెళ్తున్నా గాయస్. మీరు అక్కడ ఏమేమి జరుగుతుందో అన్నీ చూడాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవుతుండండి. డెఫినెట్గా మీకు ప్రతిదీ చూపిస్తాం. Almost Game Changer movie shooting కూడా అక్కడ కొంచెం జరిగింది కదా, హెలికాప్టర్స్ అలాంటిది. సో అది కూడా చూపిస్తా, డెఫినెట్గా అయితే మిస్ అవ్వద్దు గాయస్. ఎస్పెషల్లీ మెయిన్గా అయితే నేను యూట్యూబ్లో అప్లోడ్ చేసి అందరికి చూపించాలనే ఉద్దేశంతోనే వెళ్తాను గైస్. ఎవరు కూడా మిస్ అవ్వద్దు వీడియోస్ అనేది, డెఫినెట్గా చూడండి. మంచి మంచి లొకేషన్ చూపిస్తాం. మన ఛానల్ అయితే ఫాలో అవుతున్నాను ఈ 3 డేస్ ఖచ్చితంగా. మీకు వీలైతే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. చూడండి గైస్, లాస్ట్ టైం 2022లో ఏమో వచ్చినప్పుడు అయితే నీళ్ళు దండిగా ఉన్నాయి గైస్. ఇప్పుడు చూడండి నీళ్ళు అయిపోయిందో. మళ్ళీ వర్షాకాలం వస్తే మళ్ళీ ఫుల్గా అయిపోతుంది కదా. ఇప్పుడు ఇక్కడ మాత్రం తక్కువ ఉన్నాయి గైస్. చూడండి, చేపలు పట్టేటోళ్ళు కూడా ఉన్నారు అప్పుడే. ఇప్పుడు మార్నింగ్ 5 o'clock అప్పుడు వచ్చేసి ఉన్నారు. చూడండి గైస్, మొత్తానికి అయితే బ్రిడ్జ్ చూసేసినాం. మొత్తం ముందు చూడాలనుకుంటే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. డెఫినెట్గా మీకు ప్రతి అప్డేట్ చూపిస్తా. ఎవరైనా అరకు రావాలనుకుని కూడా రాలేని వాళ్ళకు మన వీడియో చూసి సాటిస్ఫై అవ్వండి గైస్. మళ్ళీ కలుద్దాం, బాయ్.